హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? కాకరకాయ నిల్వ పచ్చడి అండి. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దామా. ముందుగా నేను ఒక కిలో కాకరకాయలు అయితే తీసుకొని దానిపైన తొక్కంతా తీసేసి మంచిగా కడుక్కొని ఇట్లా రౌండ్గా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. దీంట్లో గింజలు అయితే తీయలేదండి, అలాగే కట్ చేసేసుకున్నాను. సో ఇవైతే ఒక కాటన్ బట్ట తీసుకొని బట్ట మీద అయితే కొంచెం ఆరపెట్టుకోవాలన్నమాట. తడి అనేది లేకుండా ఆరపెట్టుకోవాలి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి పచ్చడికి సరిపడగా ఆయిల్ వేసేసుకుంటే ఆ పచ్చడికి మొత్తము ఇదే ఆయిల్ సరిపోతుంది అనమాట. చూడండి, నేను ఇంత వేసుకున్నాను. సో మధ్య మధ్యలో ఆయిల్ సరిపోకపోతే మధ్యలో కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఆయిల్ హీటెక్కే లోపల కొంచెం చింతపండు అయితే చూసారు కదా, కిలో కాకరకాయలకైతే ఇంత చింతపండు అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను అనమాట. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం లైట్గా వేసుకోండి వాటరు. ఆ చింతపండు ములిగేంత వరకు వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. మీకు వీలైతే ఆ చింతపండు అట్లా ఆ వాటర్తోనే ఉడికించుకోండి గుజ్జులాగా. లేదనుకుంటే నేను చెప్పే ప్రాసెస్లో అయితే చేసుకోండి, అలా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ ఎక్కింది కదా, దాంట్లో కొన్ని కొంచెం కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం ఫ్రై చేసుకోకండి, కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారుగా, నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ముక్కలు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. ఇవే ప్రాసెస్లోని ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కాకరకాయ పచ్చడి one one month six months వరకు కూడా మనం చేసే ప్రాసెస్లోని ఉంటుంది, ఏదైనా నిల్వ ఉంటుందన్నమాట. సో నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే సిక్స్ మంత్స్ కాకరకాయ నిల్వ పచ్చడి అనేది పాడవదండి, బాగానే ఉంటుంది. సో ఇదే ప్రాసెస్లో చేసుకోండి కాకరకాయ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సో మొత్తం ఇదే ప్రాసెస్లో అన్నీ కాకరకాయలు ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, చింతపండు చూసారు కదా, నానపెట్టుకొని పెట్టుకున్నాను కదా చింతపండు, ఇది ఆల్రెడీ నానిపోయిందనమాట. ఇప్పుడు మనం వేరే పక్కన స్టవ్ వెలిగించుకొని చూడండి, మెంతులు ఆవాలు ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పక్కన నేను వేరే ప్యాన్ పెట్టుకొని ముందుగా నేను మెంతులు ఫ్రై చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ ఎక్కినాక మెంతులు ఫ్రై చేసి పౌడర్ కింద చేసుకోవాలన్నమాట పచ్చడిలోకి. ముందుగా నేను మెంతులు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దగ్గరుండి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మాడిపోతుంది, చేదు వచ్చేస్తుంది. మాడకుండా మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. మాడిందంటే పచ్చడి అనేది టేస్టే చేంజ్ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనము ఒక కటోరీలో అయితే గిన్నెలో అయితే తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇదే ప్యాన్లో ఆవాలు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దగ్గరుండి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే చేదు వచ్చే అవకాశం ఉంటుంది మాడిపోతే, అందుకని చెప్పేసి దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఈ రెండు ఫ్రై చేసుకొని సపరేట్ సపరేట్ గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ రెండు కూడా దాంట్లో వేసేసుకొని పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెంతుపిండి, ఆవు పిండి అంటారు కదా, అదనమాట ఇది. ఈ రెండు కూడా మెత్తగా పౌడర్ కింద చేసుకోవాలి, బరకగా కాకుండా మెత్త పౌడర్ కింద. సో పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలకు తీసుకొని మొత్తము పౌడర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోనే నేను చింతపండు నానపెట్టుకొని పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు కూడా దీంట్లో వేసేసుకొని ఇది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మెత్త పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇదే గిన్నెలోకి మనం తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పచ్చడిలోకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ తీసుకోండి, ఆవాలు, జీలకర్ర. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ, కారంలో కూడా నాకు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము, కారంలో ఉన్నాయి ఆల్రెడీ, నేను కొన్ని తీసుకున్నాను. మెంతిపిండి, ఆవుపిండి, సరిపడగా ఉప్పు, సరిపడగా కారము. మేము ఎప్పుడైనా కానీ కారం పట్టించుకుంటాము, అందుకని చెప్పి దాంట్లోనైతే టేస్ట్గా ముందుకో ముందుగానే మేము వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకుంటాం అన్నమాట. మా ఆంధ్ర స్టైల్ అది. చిన్న బెల్లం ముక్క అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, ఇవండి ఐటమ్స్. ఇవన్నీ ఐటమ్స్ ఇప్పుడు పచ్చడికైతే ప్రిపేర్ చేస్తాము. ఇదిగోండి, మనము కాకరకాయ ఫ్రై చేసుకున్న మిగిలిపోయిన ఆయిల్ అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళా ఇదే ఆయిల్లో ఇప్పుడు మనం ఆయిల్ హీటెక్కినాక దీంట్లో మనము తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, ఇంకా మనకి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీటెక్కింది కదా, ముందుగా మనము జీలకర్ర ఆవాలు వేసేసుకొని చటపట్లాడేటట్టు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడనివ్వకండి. పచ్చడి అనేది పోపు కానీ ఏది కూడా మాడకూడదు. మాడిందంటే పచ్చడి టేస్టే మారిపోతుంది అనమాట. దగ్గరుండి మనం చేసుకోవాలన్నమాట. మంచి ప్రాసెస్ ఇది. చూడండి, వెల్లుల్లి నూనెలో వేగుతుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. బాగా వేయించుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా దీంట్లోని ఆయిల్లో వేసేసి ఇది కూడా కొంచెం సేపు ఆయిల్లో ఉడకనివ్వాలన్నమాట. ఆయిల్లో ఉడికినాక ఇప్పుడు దీంట్లో కాకరకాయ ముక్కలు అన్నీ వేసేసుకొని పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే చింతపండు గుజ్జు కింద మాడు మాడుతుందనమాట, కింద అంటుకుంటుంది. సో బా ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసేసుకొని బాగా కలుపుతూ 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 ఉండాలి. ఇది మొత్తము ఆయిల్లో ఉడికిపోవాలన్నమాట. అట్లా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి రబ్బలు చూసారు కదా, మంచిగా ఇట్లా వేగినాయి దాంట్లో ఎండుమిర్చి కానీ. పచ్చడి అంతా అయినాక ఎండుమిర్చి వెల్లుల్లిపై చాలా టేస్ట్గా ఉంటాయి దీంట్లో. ఇప్పుడు దీంట్లో వేగిపోయింది కదా చింతపండు, దాంట్లోనే కాకరకాయ వేసేసుకొని మనం దంచి పెట్టుకున్న పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడి, ఆవు పొడి కూడా వేసేసుకొని, కారం పొడి కూడా వేసేసుకొని, సరిపడగా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే ఇవి మొత్తం కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఉప్పు చూసుకొని వేసుకోండి సరిపడగా, సరిపోకపోతే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. ఈ ఆయిల్ సరిపోదు, ఒక త్రీ డేస్ ఉన్న తర్వాత కొంచెం ఆయిల్ ఇంకా వేసుకొని మనము ఊరబెట్టుకున్నట్లయితే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోని కాకరకాయ నిల్వ పచ్చడి అయితే చేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకొని చక్కగా మొత్తం ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు బాగా కిందికి మీదికి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, చల్లగా అయిన తర్వాత మనము ఒక గాజు సీసాలో నిల్వ చేసుకున్నట్లయితే కాకరకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సిక్స్ మంత్స్ వరకు ఇది నిల్వ ఉంటుంది. కానీ కాకరకాయ ఇష్టమైన వాళ్ళు తొందరగానే తినేస్తారనమాట. ఇప్పుడు కూడా మనం రైస్లో వేసుకొని తిని చూస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ కొంచెం ఊరపెడితే బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్లో అయితే కాకరకాయ నిల్వ పచ్చడి అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. సో అందరికీ బాయ్.